Rekkala Enugu వింత ప్రపంచం.
Magic book.
అనగనగా నారాయణపురం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామం పచ్చటి పొలాలు మరియు పుష్కలమైన నీటి వనరులతో ఆహ్లాదకరంగా ఉండేది. ఆ గ్రామానికి పక్కనే పెద్ద అడవి ఇంకా నదులు ఉండడంతో ఎప్పుడూ వారి పంటలకు పుష్కలంగా నీరు లభించేది. ఆ గ్రామంలో సీతమ్మ అనే వృద్ధ మహిళకి కిట్టు అనే మనవడు ఉండేవాడు. కిట్టుకి తల్లిదండ్రులు లేకపోవడంతో సీతమ్మే బాగోగులు చూసుకునేది. ఇద్దరూ ఊరిలో ఉన్న పెద్ద ఆసాముల పొలాలలో పనిచేస్తూ జీవితం గడిపేవారు. ఊరిలో ఉన్న పిల్లలు కిట్టును దగ్గరకు రానిచ్చేవారు కాదు. తనే వెళ్ళినా కూడా దూరం పెట్టేవారు. దాని వలన కిట్టు అడవిలో ఒంటరిగా గడపడం అలవాటైపోయింది. అడవిలో ఉన్న జంతువులే తన స్నేహితులయ్యారు. సీతమ్మకి ఆరోగ్యం బాగోలేకపోయినా మనవడి కోసం పనులన్నీ చేసి పెట్టేది. ఊరిలో కూడా మర్యాద దొరికేది కాదు. ఇంకా ఎక్కడ కిరాణా సామాన్లు కూడా అప్పుగా ఇచ్చేవారు కాదు. పేదవారు కావడంతో వారిని అందరూ దూరం పెట్టేవారు. ఎప్పుడు వారి మీద చిరాకు పడుతూ వారి గురించి గుసగుసలాడేవారు. వారి సమస్య గురించి పెద్దలకు చెప్పినా కూడా వారికి న్యాయం జరిగేది కాదు. కిట్టు, సీతమ్మ ఇద్దరూ ఊరిలో జరిగిన వాటి గురించి చెప్పుకుంటూ బాధపడేవారు. ఒకరోజు కిట్టు అడవిలో కుందేలు పిల్లతో ఆడుకుంటున్నాడు. సడన్ గా అది అడవిలోకి పరిగెత్తడంతో దానిని వెంబడిస్తూ అడవి లోపలికి వెళ్ళిపోతాడు. నెమ్మదిగా నడుస్తూ వెళ్తున్న కిట్టుకి ఆకాశం నుండి ఏదో వస్తున్నట్లు కనబడుతుంది. వెంటనే చెట్టు చాటున దాక్కుంటాడు. అప్పుడు ఒక చిన్న ఏనుగు రెక్కలతో నేలపైన దిగుతుంది. అది చూడడానికి చాలా వింతగా అందంగా ఉంటుంది. బాగా ఆకలితో ఉన్న ఏనుగు అక్కడున్న పండ్లను తినసాగుతుంది. చూసుకోకుండా అక్కడ ఉన్న వేటగాడి వలలో పడుతుంది. చెట్టుపైన కూర్చున్న కిట్టును చూసి ఏనుగు కిట్టు సహాయం కోరుతుంది. కిట్టు దానిని కాపాడి, ఎక్కడి నుండి వచ్చావు, నీకు రెక్కలున్నాయేంటి అని అడగగా, నా పేరు జంబో, నేను ప్రతి రాత్రి వేరే లోకం నుండి ఇక్కడికి వచ్చి నాకు నచ్చిన పండ్లను తిని వెళ్తానని చెప్తుంది.
చాలాసేపు మాట్లాడుకొని కిట్టూకి ఏ సహాయం కావాలన్నా నా దగ్గరకు రమ్మని చెప్పి తన లోకానికి వెళ్ళిపోతుంది. కిట్టూ కూడా తిరిగి వచ్చేస్తాడు. అనుకోకుండా ఒకరోజు ఒక పెద్ద తుఫాను వచ్చి ఊరి పంట పొలాలను నాశనం చేస్తుంది. అందరి పంటలు నాశనం అవ్వడంతో ఊరిలో వారందరికీ ఏం చెయ్యాలో అర్థం కాలేదు. వెంటనే కిట్టూకి ఒక ఆలోచన వచ్చింది. తన స్నేహితుడు జంబో గుర్తుకు వచ్చి మళ్ళీ అడవిలోకి వెళ్ళిపోతాడు. జంబోను కలిసి జరిగిందంతా వివరిస్తాడు. తన స్నేహితుడు బాధ విన్న జంబో తనతో రమ్మని తీసుకువెళ్తుంది. ఇద్దరు నింగికి ఎగిరి చాలా దూరం ప్రయాణిస్తారు. జంబో ఒక మాయా వలయం ద్వారా తన లోకానికి తీసుకువెళ్తాడు. కళ్ళు మూసి తెరిచేలోగా ఒక వింత ప్రపంచంలోకి వెళ్ళిపోతాడు. అక్కడ ప్రతి జంతువుకి రెక్కలున్నాయి. ఎక్కడ చూసినా వజ్ర వైడూర్యాలతో ఆ లోకం చాలా అందంగా ఉంది. జంబో కిట్టూకి తన స్నేహితులందరినీ పరిచయం చేస్తాడు. చాలాసేపు ఆనందంగా గడిపిన తరువాత తాము వచ్చిన పనిని మొదలు పెడతారు. కిట్టు అక్కడున్న బంగారాన్ని కొన్ని సంచులలో సేకరిస్తాడు. ఆలస్యం చేయకుండా వెంటనే భూలోకానికి ఎగిరిపోతాడు. భూమి మీద దిగిన వెంటనే కిట్టు జంబోని హత్తుకొని కృతజ్ఞతలు చెప్తాడు. జంబో తిరిగి తన లోకానికి ఎగిరిపోతాడు. ఆ సంపదతోటి కిట్టు ఇంటికి బయలుదేరతాడు. వెళ్ళిన వెంటనే తన కోసం ఎదురు చూస్తున్న బామ్మకు దానిని ఇస్తాడు. ఆశ్చర్యపోయిన బామ్మ ఆ సంపద గురించి అడగగా తన రెక్కల ఏనుగు స్నేహం గురించి బామ్మకు పూసగుచ్చినట్టు వివరిస్తాడు. ఇద్దరు ఆ సంపదను తుఫాన్ వలన నష్టపోయిన వారందరికీ పంచిపెడతారు. అప్పటి నుంచి కిట్టూతో బామ్మతో ఊరి జనాలందరూ కలిసిమెలిసి ఉండేవారు. ఈ కథలో గ్రామంలోని వారందరూ తమకు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా సీతమ్మ వారికి సహాయం చేసింది. నిజమైన మనసున్నవాడు క్షమించగలడు, అవసరంలో సహాయం చేయగలడు.